వారు ఆనాడు సువార్తను ఆపివేసి ఉంటే మనకి బైబిల్ రాదు, ఏమి రాదు యాక్చువల్గా అంటే. అందులో వచ్చేసి బైబిల్ వాక్యం తెలిసినటువంటి అనేకమైనటువంటి మిషనరీలు ఈ దేశానికి వచ్చి అనేకమైనటువంటి సంస్థలను సిద్ధపరిచి మనలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మూఢాచారాలు, మూఢత్వాన్ని తొలగించి జ్ఞానపు దశలోకి నడిపించారు యాక్చువల్గా అంటే. అజ్ఞానాన్ని తొలగించారు యాక్చువల్గా అంటే. అనేక మంది మిషనరీలు చేసినటువంటి త్యాగం, వాక్యాన్ని ప్రకటించారు. వాక్యం ద్వారా అనేక అనేక మంది రక్షింపబడ్డారు యాక్చువల్గా అంటే. అంటే ఇంతవరకు నేను చెప్పేది ఏమంటే అందరూ తమ సొంత కార్యంలోనే చూసుకుంటున్నారు. క్రైస్తవులు మనము కూడా మన సొంత కార్యంలో చూసుకుంటున్నాము. కానీ యేసుక్రీస్తు పనులను, యేసుక్రీస్తు యొక్క సువార్త పనిని మనము నిర్లక్ష్యం చేస్తున్నాం. చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. చాలా అంటే చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. సువార్త పనిలో మనం పాలిభాగస్తులైన ఉండవలసిన వారమై ఉంటే బాగుంటది. అలా కాకుండా మనకు మనమే ఉంటే బాగోదు. నువ్వు ఎలాగైనా పరిచర్య చేయవలసిన వారమై ఉన్నాం యాక్చువల్గా అంటే. పరిచర్య అనేది చాలా ఇంపార్టెంట్. అలా పరిచర్య చేస్తేనే దేవుని వలన ఫలం పొందుకుంటాం.